మామ్మ డిగ్రీ అర్హతతో ఇండియన్ ఆర్మీలో ఉద్యోగాలు.
Indian Army Short Service Commission technical 65వ పురుషులు మరియు 35వ మహిళలు ఎంట్రీ ఏప్రిల్ 2025 బ్రాంచ్ కోసం రిక్రూట్మెంట్ని పోస్టుల వివరాలు వచ్చేసి ఎస్ఎస్సి టెక్ పురుషులు 350 పోస్టులు,
ప్రకటించింది. ఎస్ఎస్సి టెక్ మహిళలు 29 పోస్టులు,
ఎస్ఎస్డబ్ల్యూ టెక్ ఒక పోస్టు,
ఎస్ఎస్డబ్ల్యూ నాన్ టెక్ ఒకటి. మొత్తం ఖాళీల సంఖ్య 381. జీతం 56,100 నుండి 2,25,000 వరకు ఉంటుంది. అర్హత డిగ్రీ.
ఇక మరి ఏజ్ ముచ్చటకత్తే 20 నుండి 27 సంవత్సరాల మధ్యలో ఉండాలి.
చివరి తేదీ వచ్చేసి ఆగస్టు 14, 2024 మధ్యాహ్నం 3 గంటల వరకే. అభ్యర్థులు ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకోవచ్చు. ఇక మరి ఉండనా? అయ్యో అయ్యో అయ్యో, ఒకటి ఎప్పుడు మర్చిపోయానుల్లా, దరఖాస్తు ఫీజు 0. మరి నేను డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇచ్చిన, ఒకసారి చూసుకోండి మరి.
ఇక మరి గిదేం న్యాయం ఉల్లా, చూసే కాడికి చూసిర్రు, సబ్స్క్రైబ్ ఒకటిగా గంట సింబల్ ఆన్ చేసుకోరా ఉర్రి. గిట్లాంటి కొన్ని మంచి మంచి వీడియోలు వస్తాయి.